హాయ్ అండి, Anantapur Aruna Activitiesకి స్వాగతం అండి. ఇక్కడ చూసాడా మా బాబు ఏం చేస్తున్నాడో, మొబైల్ పట్టుకొని చూస్తున్నాడు చూడండి. వాడి పని వాడిది, నా పని నాది, వాడి బిజీ వాడిది, నా బిజీ నాదండి. ఏం చేస్తామండి, తప్పదు కదండి. వర్క్ హెవీగా బ్లౌజులు వచ్చినప్పుడు మన పరిస్థితి ఇలానే ఉంటుందండి. మార్నింగ్ నుంచి స్నానం కూడా చేయలేదు, లేసాను, వంట చేసేసాను, క్యారీలు కట్టేసి పిల్లల్ని స్కూల్కి పంపించేసాను, మా ఆయన్ని స్కూల్కి పంపించేసాను. ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసానండి. మా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి అసలు ఇప్పటిదాకా అసలు రెస్టే లేదండి. అయినా కూడా ఇంకా ముందు కూడా రెస్ట్ ఉండదు, ఎందుకంటే మండే వరకు మనకి రెస్ట్ ఉండదు. ఎందుకంటే పెళ్లి కూతురు బ్లౌజెస్ కదండి వచ్చిండేది. ఒక అంత కష్టపడి చేయాల్సిన అవసరం ఏముందక్క, వెనక్కి పంపించచ్చు కదా అని చెప్పి అనుకోవచ్చు మీరు. కాదండి, రెగ్యులర్ కస్టమర్స్ మన దగ్గరికి వచ్చేది. కాబట్టి ఒక నమ్మకంతో మన దగ్గరికి వస్తారండి వాళ్ళు. ఇన్ టైంలో అక్క మనకి డెలివరీ చేస్తుంది అని చెప్పేసి ఆ నమ్మకాన్ని మనము వమ్ము చేసుకోకూడదు కదండి. అందుకని చెప్పేసి నేను తీసుకున్నాను బ్లౌజెస్. నైట్ అవుట్ చేసైనా కూడా మనము ఇన్ టైంలో మనము డెలివరీ చేసేస్తామని ప్రతి వీడియోలో చెప్పాము, అదే మనము పాటిస్తాము కూడా అండి. ఇక్కడ చూసారా, ఒక పక్క బాబుకు తినిపించుకుంటూ ఒక పక్క వర్క్ చేసుకుంటూ ఎంత కష్టమైందంటే చాలా కష్టమైంది. అదిగాక గురువారమే వచ్చారండి వాళ్ళు. గురువారం ఫైవ్ థర్టీకో సిక్స్ ఓ క్లాకో, టైమింగ్ అంత గుర్తులేదు నాకు. ఈవినింగ్ వచ్చారు. వచ్చేసి బ్లౌజెస్ మాకు మండేనే కావాలని చెప్పేసి పోన్లే అని అనుకుంటే గిన హెవీ హెవీ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారండి. ఒక్క హ్యాండ్ వచ్చేసి సిక్స్ అవర్స్ ఉందండి. ఒక్క హ్యాండ్ ఓన్లీ ఒక హ్యాండ్ వచ్చేసి సిక్స్ అవర్స్ ఉంది. నేను ఎప్పుడు ఫోర్ బ్లౌజెస్ కంప్లీట్ చేసి ఇవ్వాలో ఏ ఏ ధైర్యంతో తీసుకున్నానో మరి ఏమో, నాకు పెద్ద టాస్కే ఇచ్చారండి. మళ్ళీ ఆ టాస్క్ నేను కంప్లీట్ చేస్తానో లేదో చూడాలి. కం కంపల్సరీగా టాస్క్ అయితే కంప్లీట్ చేస్తానండి. ఎందుకంటే గిన నమ్మకం అండి నా పైన నాకు. పిల్లల్ని ఒక పక్క చూసుకుంటూ వర్క్ ఒక పక్క చేసుకోగలుగుతాను, నమ్మకం ఉంది కాబట్టి మనము తీసుకున్నాము. ఏమంటే గిన స్టిచ్చింగ్ అవసరం లేదు, ఓన్లీ వర్క్ ఒకటి అడిగారు, ఓకే అని చెప్పేసి తీసుకున్నాము. స్టిచ్చింగ్ లేదు కాబట్టి తీసుకున్నాము, లేకుంటే గిన కష్టమయ్యేది. ఓకే, వీడియో నచ్చినట్టయితే గిన లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.